అందరికీ అర్థం వేసుకెళ్తా వెళ్ళిపోతావా? బేరం ఉండదు.
కరిచేస్తుంది.
ఖర్చు చేస్తున్నా. ఎండలో కాకెక్కిపోయేస్తుంది మరి ఖర్చు చేయదా?
కరిచేస్తుంది.
కవర్లేవో ఎందుకని కవర్లు? ఏమండి అది మరి తెచ్చిచ్చామా? కవర్లు కట్టుకొని రాలేదు.
ఏమ్మా కష్టమేమో అడిగితే నువ్వు.
ఏంటండి ఈ చేపలేంటి?
ఈ దీన్ని సోవడే అంటారండి.
ఎలా చెప్తున్నారండి?
ఇవి అయితే ముళ్ళు ఉండవు.
ఇవి ఎలా చెప్తున్నారండి? సావిడండి జత రెండు వందలు చెప్తుందండి. జత రెండు వందలు చెప్తున్నారా?
ఆ, జత రెండు వందలు నూట యాభై అడిగాను అడుగుతున్నాను.
చావిడలు నూట యాభైకి అడిగారా? Hi friends, welcome to Nature and God channel. Friends, నేను ఈరోజు వీడియోలో మీకు మన ఉప్పలగుప్తం మండలం Bhimanapalli గ్రామంలో జరిగేటువంటి సంత ఫిష్ మార్కెట్ని ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. మన Konaseema జిల్లాలోని ఉప్పలగుప్తం మండలం Bhimanapalli గ్రామంలో ప్రతి మంగళవారం జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ fish market. ఈ ఫిష్ మార్కెట్ని అండ్ వారపు ప్రతి మంగళవారం జరిగే సంతని ఈరోజు వీడియోలో మీకు చూపించబోతున్నాను. మిస్ కాకుండా చివరి వరకు చూడండి. అండ్ నాన్ వెజ్ ప్రియులకైతే ఈ fish market వీడియో అనేది చాలా బాగా నచ్చుతుంది, చూడండి మిస్ కాకుండా చివరి వరకు.
చింతపండు చింతపండు
ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ మార్కెట్ దగ్గరికి అయితే వచ్చాం. మార్కెట్ దగ్గర ఉన్నామన్నమాట. Bhimanapalli fish market దగ్గర సంత దగ్గర ఉన్నమాట. ఇక్కడ కూరగాయలు అన్నీ కూడా అమ్ముతున్నారు. మొత్తం ఫస్ట్ అయితే ఈ మార్కెట్ మామూలుగా చూసేయండి ఒకసారి, తర్వాత మీకు మీకు మార్కెట్లోకి వెళ్ళి ఫిషెస్ చూపిస్తాను. అండ్ మా వాటి ప్రైజెస్ కూడా ఎంత ఏంటి అనేది వాటి పేర్లు అండ్ ప్రైజెస్ కూడా చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మార్కెట్ అన్నమాట, Bhimanapalli మార్కెట్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ లోకల్లో మనకి పెద్ద మార్కెట్ ఇది. Bhimanapalli santha అంటే మంగళవారం మంగళవారం జరుగుతుంది ఇక్కడ సంత. ఈ సంత అనేది చాలా ఫేమస్ అన్నమాట మన చుట్టుపక్కల గ్రామాలకి. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ప్రతి మంగళవారం ఇక్కడికి వచ్చి ఫిషెస్ అండ్ నిత్యావసర సరుకులు మిగతావన్నీ కూడా సంత సంత అంతా కూడా పూర్తి చేసుకుని వెళ్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం fish market లోపలికి వెళ్దాం.
బాగున్నాయండి ఫ్రెష్.
ఫిషెస్ మార్కెట్లోకి వెళ్ళి మీకు ఫిషెస్ అన్నీ కూడా చూపించి వాటి ప్రైజెస్ అనేవి చెప్తాను అండ్ వాటి పేర్లు ప్రైజెస్ అనేవి చెప్తాను, చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫిష్ మార్కెట్లోకి వచ్చాం. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి ఫిషెస్. మీకు ఇక్కడ కనిపిస్తున్న చేపలు వచ్చేసి ఫ్రెండ్స్, ఇవి పాల చొరలు అండ్ సముద్రపు నల్ల చందువాలు అండ్ తుళ్ళు అండ్ గుమ్మడి చుక్క చేపలు, చిన్న చిన్న చేపలు ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న వాటాల కింద వేసి అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఆ వాటా వచ్చేసి మీకు యాభై రూపాయలు అమ్ముతున్నారు. మీకు ఈ సొరలు వచ్చేసి జత సొరలు కూడా మీకు రెండు వందల రూపాయలకి అమ్ముతున్నారు. అండ్ ఇక్కడ సముద్రపు చందువాలు కనిపిస్తున్నాయి కదా, ఈ సముద్రపు చందువాలని పన్నెండు వందలకి అమ్ముతున్నారు అనమాట. ఒకటి సిక్స్ హండ్రెడ్కి అమ్ముతున్నారు, రెండు కలిపి పన్నెండు వందలకి అమ్ముతున్నారు. ఇక్కడ గుమ్మడి చుక్క చేపలు అయితే కనుక మీకు మూడు వందలు అంటున్నారు జత. మీకు ఆ పక్కన తుళ్ళు కనిపిస్తున్నాయి కదా, అవి అయితే కనుక మీకు జత నూట యాభై రూపాయలకి ఇస్తారంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఎలాగండి గురుగారు?
చూడండి ఫ్రెండ్స్, మీకు ఇక్కడ కనిపిస్తున్న చేపలు వచ్చేసి పాలసొరలు, తుళ్ళు అండ్ సముద్రపు చందువాలు అంటే నల్ల చందువాలు అండ్ పాల పాల సందువాలు, తర్వాత రూపు సందువాలు అండ్ వంజిరం చేపలు కూడా ఉన్నాయి. దాంతోపాటు పాల సొరలు కూడా ఉన్నాయన్నమాట. ఆ తర్వాత మీకు ఇక్కడ పాల సొరలు అమ్ముతున్నారు. ఇక్కడ ఈ ఇక్కడ మీకు పాల సొరలు వచ్చేసి జత నూట యాభై రూపాయలకి ఇస్తున్నారు అన్నమాట ఆయన పాల సొరలు. ఇక్కడ వాటా వచ్చేసి వంద రూపాయలు వాటాకు అమ్ముతున్నాడు ఈయన. మీకు కనిపిస్తున్న ఈ సొరలు వచ్చేసి జత నూట యాభైకి ఈయన కొంచెం రీజనబుల్గానే ఇస్తున్నాడు. తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు సముద్రపు చందువాలు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ పాల సొరలు ఉన్నాయి అండ్ గుమ్మడి చుక్క చేపలు, చిన్న సైజు గుమ్మడి చుక్క చేపలు కూడా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి, అవి గుమ్మడి చుక్క చేపలు అన్నమాట. అది చెయ్యి వేసింది చిన్న చేపలు. వాటా ఎంతండి?
యాభై అండి, యాభై.
ఇవేంటి చెరువు చందువాలా?
రూప్స్ ఉంది సార్. మూడు యాభై
ఎలాగా చందువా?
సొంత మూడు వందలు అండి.
చందువా మూడు వందలు. ఇదండి బొ బొచ్చ ఇది.
అది మూడు వందలు అండి. రూప్స్ ఉంది అండి.
ఇదేంటండి ఈ చేప ఏంటి?
ఇది బొచ్చండి, బొచ్చండి, బొచ్చండి సార్.
బొచ్చ ఎంత?
ఇది మూడు వందలు అండి.
చూడండి ఫ్రెండ్స్, ఈయన ఇక్కడ చేపలు కట్ చేసి వాటా డెబ్బై రూపాయలకి అమ్ముతున్నాడు. అండ్ ఈయన విక్రయించే చేపలు వచ్చేసి ఇక్కడ రూ రూపు సందువాలు, గడ్డి చేపలు, మోసులు, తర్వాత శిలావతి చేపలు అమ్ముతున్నారు. ఈ రూపు చందువాలు వచ్చేసి జత మూడు వందలు యాభై రూపాయలు అంటున్నారు. ఇక్కడ గడ్డి మోసు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు అంటున్నారు. శిలావతులు వచ్చేసి రెండు వందల రూపాయలు అంటున్నారు.
డబ్బాలో కూడా అట్టుకుని చూడు.
చందువాలు ఎలాగండి తాతగారు?
ఈ జత అండి మూడు వందల యాభై రూపాయలు అండి.
మూడు వందల యాభై.
మూడు వందల యాభై రాదా? ఏది
ఈ మూడు వందల యాభై రూపాయలు చందువ.
తేడా ఇచ్చాను ఎప్పుడన్నారు? ఇదండి, ఇది దెబ్బేసిందండి. ఎందుకండి? తొమ్మిది వందలు
చూడండి ఫ్రెండ్స్, మీకు ఇక్కడ పాలసొరలు, సముద్రపు నల్ల చందువాలు, కట్టి చేపలు అమ్ముతున్నారు అన్నమాట. ఈయన మూడు రకాల చేపలు అమ్ముతున్నారు.
కట్టారు.
ఎలా అండి పోగు?
వంద రూపాయలు బాబు.
వంద రూపాయలు మొత్తం అన్నీనా? ఇవన్నీ చందువాలు జత ఎనిమిది వందలు.
జత ఎనిమిది వందలు,
ఇవి సొరలు
మూడు వందలు, జత నాలుగు వందలు.
జత నాలుగు వందలు ఈ సొరలు.
రండి, ఇలాగా ఇలా రండి.
ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది. పదిహేను వందలు. ఇవి ఎలాగండి చందువాలు ఎలాగా? ఈ సొర పదిహేను వందలా? ఇవ్వండి ఇవి ఏంటి చేపలు? గడ్డి మోసు. ఎలాగండి ఇది ఒకటిని? ఆరు వందలు.
నేను చెప్పాను కదా, రేట్ చెప్పాను కదా, ఐదు వందలు పడుతుంది.
ఈ చందువాలు ఎలాగండి? జత ఏడు వందలు.
అదే అడిగాను నేను.
ఆయన
పదిహేను వందలు తప్పుతుంది.
పదిహేను వందలా?
చేపలు పట్టి చెప్తాను నాన్నగారు. యూట్యూబరా?
ఇవేంటి ఎలాగా?
పోయంగలయ్యి తేడా కొనుక్కున్నా తేడా చేప తేడా
ఇవి ఎలా ఇస్తున్నారు?
కేజీ వంద, కేజీ వంద, మూడు యాభై జత.
మూడు యాభై జత. ఇవి
ఇది రెండు యాభై జత, ఇది నూట యాభై.
అయ్యి నూట యాభై.
పదిహేను వందలు.
వెళ్ళిపోతావా? బేరం ఉండదు.
కరిచేస్తుంది
ఎండలో కాకెక్కిపోయేస్తుంది మరి ఖర్చు.
కరిచేస్తుంది.
ఏమండి అది మరి తెచ్చిచ్చామా? కవర్లు కట్టడం రాలేదు.
ఏమ్మా కత్తవేమో అడిగితే నువ్వు.
ఏంటండి ఈ చేపలేంటి?
ఇది దీన్ని సావడే అంటారండి.
ఎలా చెప్తున్నారండి?
ఇవి అయితే ముళ్ళు ఉండవు.
ఇవి ఎలా చెప్తున్నారండి చావిడలు జత? రెండు వందలు చెప్తుందండి. జత రెండు వందలు చెప్తున్నారా?
జత రెండు వందలు, నూట యాభై అడిగి అడుగుతున్నాను.
చావిడలు నూట యాభైకి అడిగారా?
ఏమండి రెండు వందలు ఇవ్వండి. రేటు ఎక్కువ నూట యాభై రూపాయలు చెప్తాను.
ముళ్ళు ఉండవు, ముళ్ళు ఉండవు అసలు.
అసలు ఇంకేమైంది?
చేపలు ఏంటి చెప్పు. ఉప్పు రొయ్యలా?
ఏమో మాటలు, ఏమో మెత్తళ్ళు, ఏమో చాకరీ.
Sir smiley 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 sir. యూట్యూబ్లో వస్తావు నువ్వు.
అవునా?
ఇవి ఎలా ఇస్తున్నావు? ఇవి రెండు వందల మొత్తమా? ఇవి రొయ్యలు
అవి రెండు యాభై.
ఇవి ఏంటి? ఇవి ఎంత?
అవి మాటలు రెండు యాభై.
రెండు యాభై. ఇవి ఏంటి కొయ్యంగ పరుగులా?
అయిపోయింది.
ఎంత?
జత నూట యాభై,
జత నూట యాభై. సొరలు ఎలాగా?
మూడు వందలు.
రెండునా? ఈ తుళ్ళు అయ్యి
పుల్లయ్య ఆరు వందలు.
నాలుగును జత మూడు వందలు. ఇవి ఏంటి?
మెత్తళ్ళు
మెత్తలు ఎంత
రెండు వందలు.
మొత్తమా? ఓకే. ఇవి ఎలాగండి సొరలు?
జత రెండు వందల యాభై.
అవి ఐదు వందలా? రెండు వెయ్యి రూపాయలు. ఇవి ఏంటండి?
గుమ్మడి
గుమ్మడి చుక్కలా? ఎలాగా?
జత రెండు వందల యాభై అండి.
జత రెండు వందల యాభై. అమ్మా ఎలాగ పోగు?
వందేసి రూపాయలు.
వంద రూపాయలు పోగు. పచ్చి రొయ్యలు ఎంత?
వందేసి.
వంద. మావే తీసుకుంటున్నా. పోగు అంతే వంద రూపాయలు. అవి మొత్తం
నూట యాభై చెప్తున్నాను, వందకే చేస్తున్నాను.
నూట యాభై చెప్తున్నారు, వందకి ఇస్తారు.
వందే.
వంద రూపాయలు. పీతలు మెదులుతున్నాయి ఇంకానే.
మరి కూరలో వేసి వరదాకా ప్యాన్ ఉంటది.
ఎంత ఎంత ఎండలాగా తమ్ముడు గారు అదిగో అది చూడు,
ఏ తమ్ముడు?
పీతలు
అదిగో చూడు, ఎంత మూడు వందల తేడా ఉందా?
ఇదా ఆరు వందలు తమ్ముడా, ఇది ఐదు వందలు, ఐదు ఐదు నాలుగు.
అదే మరి నీకు న్యాయంగా
ఈ నాలుగు వందలు. ఈ చిన్నయ్యా?
చిన్న.
యాభైగా తేవాలను తెలుసా? కొన్ని ఎనిమిది వందలైనా ఇదిగోని దా అండి, నాకు కొంచెం నేను కడిగి చేసిస్తాను. అంత అడిగాడు కాబట్టి కేకేస్తున్నా.
మీరు ఇంకో రేటు వేసుకుని నడుచుకెళ్ళండి.
ఇవి ఏంటండి చేపలు?
ఇప్పుడు అతను అడిగాడు కాబట్టి కేకేస్తాను,
తుళ్ళం.
ఇవి
కేకేస్తానా? దాన్ని కోసిస్తానండి.
ఇవి కట్ చేపలు.
దండి
ఎలాగే తుళ్ళు?
జత రెండు యాభై, నాలుగు.
అండి
అవి నాలుగు యాభై, రెండు యాభై.
జత రెండు యాభై, నాలుగు ఐదు ఐదు.
మరి ఎంత ఇస్తారు?
వంద మీకు అయితే చేపలు
మొత్తం
ఇవి మూడు వందలు,
ఇవి
ఎనిమిది వందలు,
మొత్తమా నాలుగుని. ఇవి అయితే ఇవి
ఈ రెండు యాభై,
అవి
జత రెండు యాభై.
జత రెండు యాభై.
చేపలు ఎలాగుంటా?
సొరలు, పచ్చిరొయ్యలు. ఈ చేపలు ఏంటండి?
గుడ్డెకరాలమ్మ.
ఇవి ఈ చేపలేంటి?
యా అటుగా పడుతుంది.
ఇవి
ఈ గుడ్డెకరాలు, ఈ కిలోలు, ఈ దొందులు అయ్యిని
దొందులు. ఇవి పచ్చిరొయ్యలు ఎంత మొత్తం?
చెయ్యి వంద వందమ్మ.
వంద రూపాయలా? ఇవి ఎలా సొరలు జత? జత సొరలు ఎంత జత?
ఏంటమ్మా?
సొరలు ఎంత జత?
నూట యాభై అమ్మ.
నూట యాభై,
ఎన్ని నాలుగునా మూడు వందలు.
మూడు వందల. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సావిడేలు జత మూడు వందలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి రెండు వందలకి ఇస్తా అంటున్నాడు. ఇక్కడ సావిడేలు ఉన్నాయన్నమాట ఎక్కువ. మిగతా చేపలన్నీ కూడా మీరు చూసిన చేపలు, ఇంతకుముందు చూసిన చేపలే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు ఇక్కడ భారీ సైజు గుమ్మడి చుక్క చేప అండ్ కోణం చేప అంట, కోణం చేప రెండు ఉన్నాయన్నమాట. ఆ గుమ్మడి చెక్క చేపను వచ్చేసి ఇరవై ఆరు వందలు చెప్తున్నారు. ఆ కోణం చేపను వచ్చేసి రెండు వేలు చెప్తున్నాడు. పదిహేను వందలకి అయితే ఇస్తాడంట. అవి అందరూ కలిసి వాటా వేసుకుని ఈ చేపలు రెండు కూడా వాటా వేసుకుని అందరూ కలిసి వాటాల కింద తీసుకుందామని ఇక్కడ అడుగుతున్నారు. ఇక్కడ ఈయన కట్ చేసి చేప వచ్చేసి సముద్రపు చందువ అన్నమాట, పెద్ద సైజు చందువ అన్నమాట అది. ఇప్పుడు మీకు ఈ కట్ చేసి పెద్ద సైజు చందువా చేపని పన్నెండు వందలకి కొనుగోలు చేశారన్నమాట ఇది.
చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద చేప మాట ఇది. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూరగాయలు కూడా అమ్ముతున్నారు. కూరగాయలు పోగు ఇరవై రూపాయలు అన్నమాట. అన్నీ కూడా ఇక్కడ అందరూ కూడా పోగుల కింద విడదీసి అమ్ముతున్నారు అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా కేజీలు, హాఫ్ కేజీలు, పావు కేజీలు ఎవరు అమ్మట్లేదు ఇంకా సంతలో. ఇక్కడ చూడండి డ్రై ఫిషెస్ అన్నీ ఉన్నాయి కూడా, వెండి చేపలు అన్నీ కూడా కేజీ టూ హండ్రెడ్ అలా చెప్తున్నారు అనమాట అన్నీ కూడా. ఇక్కడ డ్రై ఫిషెస్ అన్నీ కూడా అమ్ముతున్నారు.
మీరు ఎలాగైనా కట్ట పదా ఇదన్నీ ఇదే ఇరవై.
చేపల మార్కెట్కి వచ్చి ప్రతి ఒక్కరు కొనే ఐటమ్ ఇది కొత్తిమీర. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇక్కడ కేజీ చింతపండు నూట ఇరవై రూపాయలు అమ్ముతున్నారు, పిక్కలేనిదంట. అంటే బెల్లం వచ్చేసి అరవై రూపాయలకి అమ్ముతున్నారు అక్కడ. ఇవన్నీ కూడా మనకి ఇంట్లో నిత్యావసర సరుకులు అన్నమాట ఇవన్నీ కూడా మన కిరాణా షాప్లో దొరికేవి. ఇవన్నీ కూడా కూరగాయలు పోగుల కింద అమ్ముతున్నారు కదా, పోగు వచ్చేసి ఇరవై రూపాయలకి అమ్ముతున్నారు అనమాట. మీకు ఇక్కడ స్వీట్ స్టాల్ పెట్టారు ఫ్రెండ్స్, ఇది చూద్దాం రండి. ఇక్కడ స్వీట్స్ అన్నీ కూడా పావు కిలో ఫార్టీ రూపీస్ అంట. ఓన్లీ పకోడీ వచ్చేసి పావు కిలో ఫిఫ్టీ రూపీస్ అంట. చూడండి, వేడి వేడిగా ఫ్రెష్గా వేస్తున్నారు అన్నమాట ఇక్కడ మొత్తం అన్నీ కూడా. చిన్నపిల్లలకి స్నాక్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మనం తినడానికి, చిన్నపిల్లలు తినడానికి కావాల్సిన స్నాక్స్ అన్నీ కూడా అమ్ముతున్నారు ఫ్రెష్గా, అప్పటికప్పుడు తయారు చేసి అమ్ముతున్నారు అన్నమాట.
ఈ కట్ట యాభై రూపాయలు, ఇవి ముప్పై రూపాయలా?
ఇదైతే ముప్పై అండి.
ఇవి అయితే యాభైయా?
యాభై.
మీకు నెక్స్ట్ వచ్చేసి ఈ సీజన్లో మనకి ఎక్కువగా దొరికే తాటి తేగలు
కట్టకి పది ఉంటాయా?
పది ఉంటాయి.
ఫ్రెండ్స్. తాటి తేగలు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అమ్ముతున్నారు.
రండి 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 రండి.
ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మటన్ కూడా అమ్ముతున్నారు. మటన్ వచ్చేసి కేజీ ఎయిట్ హండ్రెడ్కి అమ్ముతున్నారు అనమాట. కేజీ మటన్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్కి అమ్ముతున్నారు ఇక్కడ. మనకి బయట నుంచి మొత్తం మార్కెట్ వ్యూ చూస్తే ఈ విధంగా ఉంది. మీకు బయట నుంచి మార్కెట్ వ్యూ రోడ్డు మీద నుంచి చూస్తే మనకి ఈ విధంగా ఉందన్నమాట. ఈ రోడ్డు వచ్చేసి Bhimanapalli సెంటర్ నుంచి విలసవెల్లి వెళ్ళే రోడ్డు అన్నమాట. ఇలా చల్లపల్లి కూడా వెళ్ళొచ్చు, ఆన్ the way మాట. ఇది రోడ్డు పక్కన జరుగుతుందన్నమాట మార్కెట్.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి friends, and me friends and family మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే
రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి.
దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో పైన మీ విలువైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Thank you friends, have a nice day.